మహాభారతంలో క్షాత్ర పరీక్షలో పాల్గొనడానికి వచ్చిన కర్ణుడిని నీవు రాజువి కాదు, నీవు రాజువి కాదు, కులం తక్కువ వాడివి. కర్ణుడిని మనం అంటాము దాన కర్ణుడని. ఎవరికన్నా మనలాంటి వాళ్ళకు ఎక్కడైనా ఆపదొస్తే బంగారు పని తీసిస్తాడంటాము. ఎప్పుడైనా మనకు ఆపద వచ్చినప్పుడు ఆయన అడుగుదాం. అయితే కులం తక్కువ వారివని ఆ నిండు సభలో అక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద రాజులను అవమానిస్తారు. అప్పుడు ఆ సమావేశానికి దుర్యోధనుడు ఎంటరై కర్ణుని పక్షాన నిలబడి వారితో వాదన దిగుతాడు. అలాంటి వాదనే ఈ ఏకపాత్రాభినయనం.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతుల కింద నిలువ అర్హత లేదంటివా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్రపక్షే కాని క్షత్రియ పక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కులపక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రంలో భార్యయగు గంగా గర్భమున జన్మించలేదా? ఈయనది ఏ కులము? నాతో చెప్పించితివేమయ్యా? మా వంశ మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశీపుత్రుడు కాదా? మా ఇంటి దాసితో మీ చేత ధర్మ నిర్మాణ జనుడని కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? ఈయనది ఏ కులము? సంతాన ప్రాప్తి లేక దశరథ రాజు పుత్ర కామేష్టి యాగం చేయగా ఆ యజ్ఞకుండలో నుండి దివ్యమైన పురుషుడు దివ్యమైన పాత్రలో దివ్య పాయసం తెచ్చి ఇవ్వగా ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు తాపగా వాటి ఫలితంగా రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు పుట్టలేదా? మరి వీరిది ఏ కులము? నాగేటి సాలలో దొరికిన సీతది ఏ కులము? సందర్భావసరములను బట్టి, క్షేత్రబీజ ప్రాధాన్యతలను బట్టి శంకరమైన మన కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము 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 అని వితండవాదమెందులకు?
నాయనా దుర్యోధన, బ్రహ్మ ఋషుల జనన రహస్యములు మనం విచారింపదగినది కాదు. అది సృష్టికర్త బ్రహ్మదేవుని విధి రాత. దానిని ధిక్కరించుట ధర్మ విరుద్ధం నాయన, ధర్మ విరుద్ధం.
సృష్టికర్త బ్రహ్మరాత, దానిని ధిక్కరించుట ధర్మ విరుద్ధం. తాత ఆచార్యదేవ, నీవన్నట్లుగా బ్రహ్మ సృష్టించిన ఆ కులాలు ఎక్కడివి? అవి వేదాలలో ఉన్నవే కదా. మరి ఆ వేదాలు రచించింది ఎవరు? పూర్వం పశ్చిమాసియా ప్రాంతం నుండి ఆర్య జాతి వారు పశువులు మేపుకుంటూ మేపుకుంటూ వచ్చి ఉత్తర భారతాన గంగా నది పరివాహక ప్రాంతాన స్థిరపడలేదా? అక్కడ 16 జనపదాలు అనే గ్రామాలు నిర్మించలేదా? ఇట్టి ఆర్యజాతి రాజులే స్థానికంగా నివాసం ఉండే వారిని యుద్ధాల్లో ఓడించి వారిని దస్యులు అనగా దాసానుదాసులు అని పిలవలేదా? అటులనే దక్షిణ భారతాన ద్రవిడ జాతి ప్రజలను యుద్ధాలలో ఓడించి వారిని రాక్షసులు అని పిలవలేదా? మనం నల్లగా పొట్టిగా కోరలతో అందవిహీనంగా ఉంటామని వారి వారి గ్రంథాలలో రాసుకోలేదా? అట్టి గ్రంథాలనే ముద్దుగా వేదాలు అని పిలవలేదా? అట్టి గ్రంథాల ప్రకారం బ్రహ్మదేవుడి తల నుండి బ్రాహ్మణులు పుట్టారని, భుజముల నుండి క్షత్రియులు పుట్టారని, తొడల నుండి వైశ్యులు పుట్టారని, కడకు పై వారందరికీ ఊడిగం చేయడానికి బ్రహ్మదేవుడి అరిపాదాల నుండి వైశ్యులు అనగా శూద్రులు అనగా ఇక్కడ ఉన్న వారందరూ జన్మించారని వేదాలు అనే ఆ పాప గ్రంథాలను నొక్కి వక్కాణించలేదా? వేదాలలోని ఆ 4 వర్ణాలే ప్రపంచంలో ఏ ఒక్క దేశంలో లేకున్నను ఈనాడు మాతృభూమిలోనే వందల వేల కులాలుగా పుట్టలేదా? ఈ కులాలే ప్రజల మధ్య ఈర్ష్యాభేదాలకు, వర్ణ వ్యత్యాసాలకు మూల కారణం కాలేదా?
దుర్యోధన సార్వభౌమ, చేతికున్న 5 వేళ్ళు సమానం కావు. అటులనే మనుషుల మధ్య వర్ణాలు కులాలు అంతే నాయనా, అంతే.
ఓహో, వర్ణము కులము, కులము వర్ణము. తాత ఆచార్యదేవ, మీ మాటలు వింటుంటే నవ్వాలో ఏడవాలో నాకే బోధపడటం లేదు. దేవుడు అనేవాడు అందరినీ సమానంగా చూడాలి కదా. ఒకరిది చిన్న కులము, మరొకరిది పెద్ద కులము, ఒకడిని ఉన్నవాడిగా, మరొకడిని లేనివాడిగా, ఒకడిని ఆకలితో అలమటించేవాడిగా, ఇంకొకడిని తిన్నది అరక్క సచ్చేవాడిగా ఎందుకు సృష్టించినట్టు ఆచార్యదేవ? ఇట్టి కులానికి పునాది ఏమిటి తాత? తాత, మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు లేని కులం, మురికి గుడ్డలుంగి మల్లెపూలు చేసి ఇచ్చినప్పుడు లేని కులం, సన్యాసిగా వచ్చినప్పుడు క్షవరాలు చేసినప్పుడు లేని కులం మధ్యలో ఎందుకు వచ్చింది ఆచార్యదేవ? తాగడానికి నీళ్లు అందించి అన్నం కూర ఇంకా దీక్షించినప్పుడు లేని కులం, చెమతో చేలు తడిపి రక్తాన్ని సత్తువ చేసి నీ కడుపుకు అన్నం ముద్దయినప్పుడు లేని కులం, చివరకు సందు గొంతుల్లో సరస సల్లాపాల్లో కులం కాని దానితో పులి తిన్నప్పుడు లేని కులం. మధ్యలో ఎందుకు వచ్చింది ఈ కులం ఆచార్యదేవా? నీలో నాలో మనందరిలో ప్రవహించేది చీము నెత్తురే కదా. మరి నడమంత్ర ముసిరి నరాల మీద పుండు లాంటి కులం అనే మలం ఎట్టా అంటుకుంది ఆచార్యదేవా? తాత, ఎక్కడో దేశం కాని దేశం నుండి వచ్చి మన మధ్య కుల భేదాలు సృష్టించి వారు హాయిగా పాలకులుగా రాజ్యాలు ఏలలేరా?
నాయనా దుర్యోధన, నీ వివేచన ముందు, నీ తర్కబద్ధ జ్ఞానం ముందు మౌనమే నా సమాధానం. నిన్నటి మా కాలానికి చెల్లు చెల్లు, ఇక భవిష్యత్తు మీది, విజయం మీది. జయం నాయనా జయం, తదాస్తు.
తాత, అందుకే చెబుతున్నా, ఈ సభా వేదిక ప్రాంగణమున ఇంతమంది ప్రజల సమక్షమందున సకల మీడియా సంస్థల మాధ్యమమున ఈ అర్ధరాత్రి ఆకాశ చుక్కల సాక్ష్యమందున ఆర్యజాతి కుట్రలో పుట్టి పెరిగిన కుల రక్కసి కోరలు సమూలంగా పెరికివేసి సమాజాన్ని ప్రక్షాళన చేయడానికి మీ కంకణ బద్ధులనవుతానని మీ ముందు శపథం చేస్తున్నాను. అందుకు ప్రతి మనిషిలో ప్రవహించే ఎరుపు రంగులోని రక్తపు వెలుగే నాకు మార్గమని మనసా వాచ ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రతిజ్ఞ.